లోక జ్ఞానం అది. అది మిమ్మల్ని అడ్డపెడుతుంది అంటున్నాడు క్లియర్గా. దేవుని జ్ఞానాన్ని ఎరగక లోక జ్ఞానం చేత దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకోలేక, అక్కడ ఇంకా తర్వాత చూడండి,
సువార్త ప్రకటనను
సువార్త ప్రకటనను వెర్రితనము చేత హల్లెలూయా.
వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట.
సువార్తనే వెర్రి ప్రకటన అంటున్నాడు. ఎందుకంటే Paul goes bottom of the place, లోపల కంటే వెళ్ళిపోయాడు. సువార్తని వెర్రితనమే చేస్తున్నారు వాళ్ళు. ఓకే, క్రైస్తవులకు పిచ్చి పట్టింది అనుకుంటున్నాడు, మంచిది. నేను ఒక వెర్రివాణ్ణి, మంచిది. కానీ నా వెర్రితనంతో చెప్పే క్రీస్తు సువార్త నమ్ము వారికి అది దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత బాగా రాస్తున్నాడో చూడండి. నేను ఒక వెర్రివాణ్ణే, పౌలు అంటున్నాడు, నేను ఒక వెర్రివాణ్ణే. నా వెర్రితనంతో చెప్పిన ఈ సువార్త నీవు లోక జ్ఞానాన్ని అడ్డం పెట్టుకుంటే నీకు అర్థం కాదు, కానీ దేవుడిచ్చిన జ్ఞానం చేత నువ్వు అర్థం చేసుకుంటే నమ్మువాడికి, సువార్తను నమ్మువాడికి అది రక్షణ అయి ఉన్నది. హల్లెలూయా. ఎంత బాగా రాశాడో చదవండి మళ్ళీ చదవండి. వెర్రితనము నమ్మువానికి రక్షించుటకు దేవుని దయా సంకల్పం, దయాపూర్వకమైన సంకల్పం ఆయను, దయాపూర్వకమైన సంకల్పం. It's a mercy of the God. ఈరోజు నువ్వు యేసు క్రీస్తుని ఈ వెర్రితనం అనే సువార్త ద్వారా నువ్వు అంగీకరిస్తే అది దేవుని యొక్క దయా సంకల్పంలో నువ్వు ఉన్నావంట. హల్లెలూయా. It's not your decision. ఇది నీ నిర్ణయం కాదు. దేవుడు ఎప్పుడో నీకు నీ పేరు రాసే వ్యక్తి ఎప్పుడు వస్తాడా, పలాని వ్యక్తి ఎప్పుడు రక్షణ సువార్త వింటాడా, పలాని వ్యక్తి ఎప్పుడు వెర్రితనంగా ఉన్న సువార్త వింటాడా అని ఎదురు చూస్తా ఉన్నాడు. అది దయా సంకల్పం, దేవుని యొక్క దయా సంకల్పం. It's the God's plan. నువ్వు రక్షించబడటం అంటే not a ordinary thing. But నీ వెర్రితనము ఆ దేవుని యొక్క శక్తిని, జ్ఞానాన్ని రానియకుండా నీ లోక సంబంధమైన జ్ఞానంతో ఆపుకుంటున్నావు. ప్రియ సహోదరి పౌలు అంటున్నాడు, నేను ఒక వెర్రివాళ్లాగా మాట్లాడుతున్నాను, వెర్రివాడిలాగా సువార్త చెప్తున్నాను. ఈ వార్త నువ్వు వింటే, నమ్మితే అది దేవుని సంకల్పంలో నువ్వు ఉన్నవాడు. హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. నిజమే, లోకమంతా కూడా తన జ్ఞానం చేత అయి, అందుకనే అంటాడు కొరింథీ రాసిన పత్రికలో అంటాడు, ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గురుడ్డితనము కలుగు చేసింది. కానీ ఎప్పుడైతే ఇది దేవుని దయా సంకల్పం అని వాడు ఏర్పాటు చేసి సువార్త పిచ్చి వాళ్ళక అంటున్నాడు, వెర్రితనంగా నేను చెప్తున్న సువార్తను వాళ్ళు అంగీకరిస్తే వాడు దేవుని దయా సంకల్పంలోనికి వచ్చిన వాడు. హల్లెలూయా.
అందుకనే దేవుడు నాకు, God has given an opportunity to us. దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడమ్మా, ప్లీజ్ అర్థం చేసుకోండి. God is giving an opportunity to you to teach the gospel, to teach the gospel. నువ్వు సువార్త చెప్పడానికి నీకు అవకాశం ఇస్తున్నాడు. నీ ఇంటి పక్కన వాడికి నువ్వు రైట్ now చెప్పాలి. అది వెర్రితనమే. ఎస్, నేను ఒక వెర్రోడినయ్యా, క్రీస్తుని పట్టుకుని వెర్రితనం చెప్తున్నాను. కానీ నువ్వు అది నమ్మితే నువ్వు దేవుని సంకల్పంలోకి వచ్చిన వాడు అవుతావు. అంతకన్నా ఏం కావాలి? నువ్వు 1,00,000 రూపాయలు నాకు ఇస్తావా, నీ ఆస్తి రాసిస్తావా, నీ వాకలు రాసిస్తావా, నాకేం అవసరం లేదు. నిన్ను వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నిన్ను వాడుకుంటున్నాడు. God is going to use you. Hallelujah. సువార్త చెప్దాం, సువార్త అందిద్దాం ఇతరులకు. Because God నీకు అది ఒక ప్రివిలేజ్ ఇచ్చాడు. ఎందుకు దేవుడు ఇచ్చాడు? ఆయన చేయాలంటే సెకండ్ లోపల ప్రపంచాన్నే మార్చేస్తాడు. కానీ నీ ద్వారా మార్చాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. అవును సోదరి సోదరుడా, గ్లోరీ టు గాడ్. నేను చాలా ఆనందిస్తున్నాను పరిశుద్ధాత్మలో. అండ్ 22 వర్స్ చదువుదాం.
యూదులు సూచక క్రియలు చేయుమని
చూడండి, స్టిల్ యూదులు సూచక క్రియలు చేయమని అడుగుతున్నారు.
అడుగుచున్నారు. గ్రీసు దేశస్థులు జ్ఞానము వెదుకుచున్నారు.
గ్రీకు దేశస్తులు జ్ఞానాన్ని వెతుకుతున్నారు. చూడండి.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
ఆమేన్. చూసినాడు పౌలు ఏమంటున్నాడు? ఇప్పుడు నేను ఐఏఎస్ ఆఫీసర్లకు బోధించే బోధన నేను చేయటం లేదు. స్కైలాబ్లోకి అదేదో పైకి వెళ్ళింది, భారతీయానో విజ్ఞానయానో వెళ్ళింది పైకి, చంద్రయాను. చంద్రయాన్ గురించి నేను చెప్తలేదు. నేను చెప్పేది క్రీస్తుని గూర్చిన వార్త చెప్తున్నాను నేను. అదే అంటున్నాడు, యూదులు సూచక్రియలు అడుగుతున్నారు, గ్రీకు వారు జ్ఞానాన్ని వెతుకుతున్నారు, కానీ నాకు ఎరిగింది మాత్రం ఒకటే, క్రీస్తు సిలువను మాత్రమే నేను ఎరిగి ఉన్నాను. హల్లెలూయా. క్రీస్తు సిలువ ద్వారా నేనే మాట్లాడతాను, కానీ మీకు ఐఏఎస్ జ్ఞానం నేను మాట్లాడలేను, మీకు చంద్రమండలానికి పోయిన యాత్ర నేను మాట్లాడలేను. ఎంత బాగా చెప్తున్నాడు. అందుకనే అంటున్నాడు, యూదులు సూచక్రియలు అడుగుతున్నారు, గ్రీకు వాళ్ళు జ్ఞానాన్ని వెతుకుతున్నారు, కానీ నాకు తెలిసింది ఏంటంటే క్రీస్తు సువార్త మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత ఏమన్నాడమ్మా?
ఆయన యూదులకు ఆటంకముగాను, అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు.
ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. అవును సోదరి సోదరుడా, యూదులకు ఆటంకంగా ఉన్నాడు.
గాని
ఎందుకు ఆటంకంగా ఉన్నాడు అంటే రోమా 11:25 అంటున్నాడు ఆయన, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు కొంత మట్టుకు యూదులకు కఠిన హృదయాన్ని కలుగజేశాను అంటున్నాడు దేవుడు. యూదులకు ఆటంకంగా పెట్టాడు. అవును, తండ్రి అయిన దేవుడు తాను ఏర్పాటు చేసుకున్న ఆ యొక్క ఇశ్రాయేల్ జనాంగాన్ని రక్షించడానికి ఆయనకి ఇన్ని సంవత్సరాలు అవసరం లేదు. ఇన్ని సంవత్సరాలు నో నీడ్ టు వెయిట్.
ఆయన ఎప్పుడో క్లోజ్ చేసేవాడు వరల్డ్ని, కానీ అక్కడ మర్మం ఏంటంటే యూదుల్ని ఆటంకపరుస్తున్నాడు, వాళ్ళని ఆపుతున్నాడు. వాళ్ళని ఆపి అన్యజనుల రక్షణ ఆయన సంపూర్ణమగు వరకు కూడా ఆయన ఎదురు చూస్తున్నాడు. యూదులకు ఆటంకంగా ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఎంత గొప్ప మాట అండి. అందుకనే యూదుల గురించి మనం ఏం మాట్లాడద్దు. నా రక్షణ కొరకు యూదులను ఆపావు దేవా, నీకు స్తోత్రాలు అనాలి. ఇప్పుడు నా రక్షణ కొరకు యూదులను ఆపాడు అక్కడ. లేకపోతే యూదులు యేసుక్రీస్తుని ఎరగకుండా ఉండటం అవ్వదు. వాళ్ళు వెంటనే తెలుసుకుంటారు, వెంటనే క్లోజ్ అయిపోద్ది వాళ్ళు. కానీ అన్యులు చాలా మంది ఉన్నారు, క్రీస్తుని ఎరగని బిడ్డలు. ఎంతకాలం ఆపమని చెప్తావు? దేవా యూదులు ఆపు, యూదులు ఆపని అనొద్దు. దేవా నాకు నేను I proclaim the gospel అని నువ్వు డిసైడ్ అయిపోవాలి. నేను చెప్తాను, గాస్పెల్ చెప్తాను. అది దేవుడు ఏర్పాటు చేసుకున్న ఆ బిడ్డలు ఎంతో కష్టపడుతున్నారు. ఎందుకు వాళ్ళు కష్టపడుతున్నారంటే ఈ భారతదేశంలో 96% మంది ఇంకా యేసుని ఎరగకుండా ఉన్నారు. వాళ్ళ కొరకు వాళ్ళని ఆపుతున్నాడు. యూదుల్ని ఆటంకపరచడు. చూడండి, యూదులకు ఆటంకంగాను
యూదులకేమి
గ్రీసు దేశస్తులకేమి
గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికేమి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
అమ్మ ఏం చేస్తున్నారండి? వాళ్ళకి ఆటంకంగాను వీళ్ళని ఆపిన అయినా కూడా అది యూదులకే కానీ అది గ్రీసు దేశస్తులకే కానీ వారు దేవుణ్ణి తెలుసుకోవటానికి, దేవుని శక్తి తెలుసుకోవటానికి ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఆయన వెయిట్ చేస్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఒక్కసారి వాక్యాన్ని మీ హృదయాలు తెరిచిపెట్టండి. నువ్వు గ్రీసు దేశస్తుడువా, నువ్వు యూదుడువా, నువ్వు కమ్మోడువా, కాపోడువా, అవి నాకు అవసరం లేదు. దేవుని శక్తి నువ్వు తెలుసుకోవాలి. అది దాని కొరకు ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత 25వ వచనం,
దేవుని వెర్రితనము
అక్కడ జాగ్రత్తగా వినండి. దేవుని వెర్రితనము.
మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది.
ఆమేన్. అక్కడ అర్థమైందా అండి? దేవుని వెర్రితనము, జస్ట్ వెర్రితనము. దేవుని ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడద్దు, దేవుని యొక్క జ్ఞానం గురించి అక్కడ రాయటం లేదు. దేవుని యొక్క వెర్రితనము మనుష్యుల జ్ఞానము కంటే, మనుషుల జ్ఞానము కంటే చాలా జ్ఞానం కలది. ఇప్పుడు నువ్వు ఒక్కసారి తండ్రి అయిన దేవుడిని నీ హృదయంలో ప్రతిష్ఠించుకో. తండ్రి అయిన దేవుని హృదయంలో ఒక్కసారి నీ హృదయాన్ని మనోనేత్రంతో ఆయన్ని చూడు. ఎలా ఉన్నాడంటే దేవుడు పెద్ద కొండలాంటి జ్ఞానం ఉంది ఆయన దగ్గర. ఎక్కడో చిన్న వెర్రితనమైన చిన్న వేరుంది, చిన్న వేరు అనుకోండి. ఆ చిన్న వేరు ఉన్నటువంటి ఆ వెర్రితనము నీవు ప్రపంచాన్ని ఏలే, చంద్రమండలానికి ఏలే జ్ఞానం ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావే, దానికి కూడా పనికిరాదన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు దేవునికి ఎంత జ్ఞానవంతుడో అర్థం చేసుకోండి. అసలు దేవుడు ఎంత జ్ఞానో చూడండి. దేవుని యొక్క వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానమైంది.
వెర్రితనము, ఆఫ్టర్ ఆల్ వెర్రితనము. ఆయన ఎంత బాగా కంపేర్గా రాశాడు. దేవునికి వెర్రితనం ఏమి లేదు, కానీ నీకు నాకు అర్థమవటానికి ఆ మాట రాశాడు. అట్ the lowest wisdom అనుకోండి పోనీ, దేవుని యొక్క అతి సూక్ష్మమైన జ్ఞానము మనుషుల యొక్క బ్రహ్మాండమైన జ్ఞానము కంటే గొప్పది. హల్లెలూయా. మీకు ఏమైనా అర్థమైందా లేదు? నేను చెప్తున్నా ఒక విషయం చెప్పనా? మనుషుల జ్ఞానం ఎంత ఎక్స్టెండ్ అయ్యి ఎంతవరకు వచ్చిందంటే, కంప్యూటర్స్ మనందరూ ఊహించలేనటువంటి రీతి అది. ఏదో ఒక నూక్ అండ్ కార్నర్ మూల ఎక్కడో ఉండి నాకు ఈ ఫైల్ కావాలి అని నువ్వు కొడితే అది మాస్టర్ ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోయి వెతుక్కుని ఫైల్ తీసుకొచ్చి మన ముందు సెకండ్స్లో పెడుతుంది. సెకండ్స్లో పెడుతుంది. అది అసలే ఊహించడానికి చాలా అగమ్యంగా ఉంది. ఎందుకు ఈ బైబిల్లో మండుట అనే వర్డ్ కావాలంటే పొద్దున్న నుంచి సాయంకాలం దాకా మండుట ఎక్కడ దొరకదు వెతుక్కుంటే. ఉదాహరణ చెప్తున్నాను నేను ఈ చిన్న బుక్లో. కానీ ప్రపంచంలో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. అన్ని పుస్తకాల్లో నువ్వు అడిగే ప్రశ్నకు అది ఒక సెకండ్ లోపల అది అన్ని పుస్తకాలని తిరిగేసి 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 తీసుకొచ్చి నీ స్క్రీన్ మీద ఒక్క సెకండ్ లోపల పెడుతుందంటే ఎంత జ్ఞానము! చాలా జ్ఞానం, ఒప్పుకోవచ్చు. కానీ పౌలు ఈ మాట రాస్తున్నాడు, దేవుని యొక్క వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానమైంది. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు దేవుడికి ఏ స్థానం ఇస్తావు? ఏ స్థానం ఇస్తే సరిపోతుంది చెప్పండి? After all super computers, they are nothing before God. After all Skylab, it is nothing before God. Chandrayaan, it is after all, it is nothing before God. అది అక్కడ చెప్తున్నాడు. దేవుని యొక్క వెర్రితనం. ఆ మాట బాగా అర్థం చేసుకోండి. నేను చదివినప్పుడు అనుకున్నాను, లోక జ్ఞానం ఇంత పిచ్చిదా అనుకున్నాను నేను. ఇంత గ్రేటెస్ట్ కంప్యూటర్ ఉందని ఒక ప్రక్కన అనుకున్నా, it is nothing before my God. Hallelujah, hallelujah. నిజంగా ఎంత గొప్ప దేవుడు అండి. దాని తర్వాత ఇంకొక మాట ఉంది. మనుషుల యొక్క
దేవుని బలహీనత
చూడండి, దేవుని యొక్క బలహీనత మనుషుల బలము కంటే బలమైంది.
మనుషుల బలము కంటే బలమైనది.
ఎంత బాగా రాస్తున్నాడు. దేవుని యొక్క బలహీనత అంత, గాడ్స్ వీక్నెస్. ఇవాళ జయశీలం గారు రాలేదు, ఒళ్ళంతా నొప్పులు నీరసం అన్నారు, ఇంట్లో ఉంది. ఆమె నీరసము ఉండి చర్చికి రాలేదు. కానీ అక్కడ దేవుడు ఏమని రాస్తున్నాడంటే, మనుషుల యొక్క బలహీనత దేవుని యొక్క బలహీనత మనుషుల బలము కంటే వీక్నెస్ గురించి మాట్లాడటలే. సంసోన్ ఉన్నాడు. సంసోన్ తెలుసు కదండి, రెండు గుంజలుగా ఆయన కడితే చైన్లేసి లాగి అది కోలుగొట్టిండు. అది చాలా బలాఢ్యుడిగా రికార్డ్ అయినాడు. ఆయన బలం కంటే దేవుని యొక్క బలహీనత గొప్పది. హల్లెలూయా.
హల్లెలూయా. చాలా పవర్ఫుల్ వర్డ్స్ రాశాడండి. అసలే నేను టు రీడ్ that scripture, నేను చదవటానికి అదృష్టవంతుణ్ణి, ఆ వాక్యాలు చదవటానికే అదృష్టవంతుణ్ణి నేను. ఎంత గొప్ప మాటలు. అవును ప్రియ సోదరి సోదరుడా, ఇప్పుడైనా మనం నోటీస్ చేద్దాం, దేవుడు సర్వ సృష్టికర్త, ఆమ్నిపోటెంట్. ఆయన శక్తి ముందు ఏది నిలబడదు. నువ్వు లోకంలో ఏది స్కెచ్ చేసుకున్నా, నేను ముందు 7 ఉదాహరణలు చెప్పాను. నేను నువ్వు ఎర్త్క్వేక్ని ఆపలేవు, సైక్లోన్ ఆపలేవు, వార్స్ని ఆపలేవు, అండ్ ఎన్నో మిరకల్స్ జరుగుతున్నాయి, అవన్నీ కూడా దేన్ని ఆపలేవు. కానీ దేవుడు ఆజ్ఞాపిస్తే క్షణం లోపల అన్నీ బిగిసిపోతాయి, అన్నీ బిగిసిపోతాయి.